దేశంలో దేశద్రోహం ఎలా జరుగుతుందో మీకు ఒక చిన్న వివరించే ప్రయత్నం చేస్తాను. నమస్తే, నేను సిగ్గిం కిరణ్ కుమార్. మన దేశం అక్రమ వలసదారులకు కేంద్ర బిందువుగా మారుతుంది. దేశంలో జరుగుతున్న అల్లర్లకు, మారణ హోమాలకు వారే ప్రధానంగా మారుతున్నారు. అయితే ఈ అక్రమ వలసలు ఎలా జరుగుతున్నాయి, ఈ అక్రమ వలసదారులు ఎలా వస్తున్నారు, వాళ్ళకి ఎవరు షెల్టర్లు ఇస్తున్నారంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు అనేది సుస్పష్టం. అది ఏ విధంగా అంటే, ఎలక్షన్ టైంలో వారికి కావాల్సిన ఓట్లు, అంటే వారు గెలవడానికి కావాల్సిన ఓట్లు, ఆ ఓట్ల కోసం వీళ్ళు అడ్డదారులు దొక్కుతున్నారు. ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికార పార్టీ కానీ, ప్రతిపక్ష పార్టీ కానీ, ఇంకే పార్టీ అయినా సరే, పార్టీలు ప్రతి party, CPI, CPM, Congress party, ఇటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో, అంటే దేశభక్తి లేని పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నీ ఇష్టం వచ్చినట్టుగా ఇతర దేశాలు, అంటే మన శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇటువంటి దేశాలలో నుంచి వస్తున్నటువంటి ముస్లింలను వీళ్ళు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానించడంతో పాటు వారికి నేరుగా ఓటర్ ఐడి కార్డులు, రేషన్ కార్డులు, అవసరమైతే ఇల్లులు ఇచ్చే పరిస్థితి కూడా ఏర్పడింది. ఎందుకంటే కేవలం రాబోయే ఎన్నికల్లో గెలవాలి, మేము వచ్చే ఎన్నికల్లో గెలవాలి, ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే చాలు, తర్వాత మాది మేము చూసుకుంటాం మేము అన్న ఉద్దేశంతో స్థానికులకు కూడా కాదని కేవలం ఇతర దేశాల నుంచి, మన శత్రు దేశాల నుంచి వస్తున్న వారికి ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నారు. అటువంటి సంఘటన ఒకటి షాంపిల్ మీకు చూపిస్తాను. ఇటువంటి చాలా ఉన్నాయి, చాలామంది చేస్తున్నారు. చాలామంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఈ అన్ని పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఇలా చేస్తున్నారు. ఇది ఎంత రాబోయే కాలంలో ఎంత ముప్పుగా పరిణమించబోతుంది అనేది చూద్దాం. అయితే ఇప్పుడు ఒక మీకు వీడియో చూపిస్తాను, ఆ వీడియో ఒకసారి చూడండి. ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్, ప్రస్తుతం ఎమ్మెల్యే తను అరికపూడి గాంధీ గారు, ఆ ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఓటు ప్రభావితం చేశారు ఓటర్లను, అంటే ఇతర దేశాల నుంచి వచ్చిన ఓటర్లను ఇక్కడికి వచ్చిన వారికి వాళ్ళని ఏ విధంగా చూసుకుంటున్నారు, ఏ విధంగా ఓటు బ్యాంకుగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నాడు అనేది, షెల్టర్ ఇస్తున్నాడు అనేది ఒకసారి మీరు ఆ వీడియో వినండి. ఒకసారి మీకు చూపిస్తాను, చూడండి, వినండి.
మీకు అడ్రస్ లేకపోయినా మీరు పాకిస్తాన్ నుంచి వచ్చినా, రాజస్థాన్ నుంచి వచ్చినా, మహారాష్ట్ర నుంచి వచ్చినా, కర్ణాటక నుంచి వచ్చినా మిమ్మల్ని ఇక్కడ ఎవరు పంపగలిగే వాళ్ళు ఎవరు, మేము మంచిగా పంపాలి. ఒకవేళ మిమ్మల్ని పంపించే పరిస్థితి వస్తే నేను కార్పొరేటర్గా వెళ్ళిపోయినా మీతో పాటు నేను కూడా అటువంటి పరిస్థితి తెలుసు. ఒకవేళ మీకు అడ్రస్ లేకపోయినా మీరు పాకిస్తాన్ నుంచి వచ్చినా, రాజస్థాన్ నుంచి వచ్చినా, మహారాష్ట్ర నుంచి వచ్చినా, కర్ణాటక నుంచి వచ్చినా మిమ్మల్ని ఇక్కడ ఎవరు పంపగలిగే వాళ్ళు ఎవరు, మేము మంచిగా పంపాలి.
మళ్ళీ వినండి ఒకసారి.
చూడండి ఎంత బాజాప్తాగా చెప్తున్నాడంటే, ఎంత బాజాప్తాగా చెప్తున్నాడు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నేను చూసుకుంటాను, నేను మీకు భారత పౌరసత్వం నేను ఇప్పిస్తాను, నేను మీకు ఓటర్ ఐడి కార్డు నేను ఇప్పిస్తాను అన్నట్టు చెప్తున్నాడు. ఇటువంటి వారు ఉన్నన్ని రోజులు ఈ దేశంలో మారణహోమాలు జరుగుతూనే ఉంటాయి. మొత్తం Vote Bank రాజకీయం చేస్తున్న ఇటువంటి వారు ఎంత దారుణానికి ఒడిగడతారంటే, దేశం ఇప్పుడు ఈరోజు దేశం ఇంత క్లిష్ట పరిస్థితిలో ఉందంటే, ఇన్ని మారణహోమాలు జరుగుతున్నాయంటే, ఇన్ని మత ద్వేషాలు విద్వేషాలు జరుగుతున్నాయంటే కారణం ఇటువంటి వారే. ఇటువంటి వారు అంటే ఇటువంటి ఓట్లు ఏదైతే ఈ ఓటు వచ్చినప్పుడు, ఒక ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ ఎలక్షన్లో ఓటు కొత్త కొత్త ఓటు అనేది వస్తుంటాయి. చాలామంది రెన్యూ అంటే ఎన్రోల్మెంట్ చేసుకుంటారు. వారిని ఓట్లను పరిశీలించే పరిస్థితి లేదు. కేంద్ర ఎన్నికల సంఘం అసలు ఓట్లు పరిశీలించకుండా డైరెక్ట్ నేరుగా అది రిజెక్ట్ చేయకుండా ఓకే చేస్తున్నారు. అంటే ఎన్నికల కమిషన్ నేను నిందించడం కాదు, కానీ ఎన్నికల కింది బూత్ స్థాయిలో ఎవరైతే చేస్తున్నారో, ఈ ఓటర్ ఐడి కార్డు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఇక్కడ స్థానిక నాయకులకు ఒత్తాసు పలుకుతూ, అంటే అది వాళ్ళు భయంగానైనా భయం లేకుండా లేదా అధికార పార్టీకి భయపడుతున్న ఏదో విధంగా మటుకి ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులకు ఈ విధంగా వాళ్ళు ప్రలోభాలకు లొంగుతున్నారో భయానికి లొంగుతున్నారో దేనికో విధంగా లొంగేసి ఇటువంటి వారికి కొత్త కొత్త ఓటర్ ఐడి కార్డులు మంజూరు అవుతున్నాయి. దీని ద్వారా ఇప్పుడు చాలామంది మన భారతదేశంలో దాదాపుగా కొన్ని కోట్ల మంది అంచనా ఉన్నారు. ఇక్కడ మా ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారని అంచనా ఉంది. అయితే ముఖ్యంగా ఇటువంటి వారు ఎక్కడ ఉంటారంటే ఎక్కువ ప్రాంతాలలో కంప్లీట్ ముస్లిం కమ్యూనిటీ ఏరియాలో ఏదైతే ఓల్డ్ సిటీ ఉందో ఈ ఓల్డ్ సిటీ సరౌండింగ్స్లో కానీ, లేకపోతే ఏదైనా నియోజకవర్గంలో ఎక్కడైతే ఆ నియోజకవర్గంలో ముస్లిం ప్రాబల్యం ఎక్కువ ఉంటుందో ఆ ప్రాంతాల్లో వీళ్ళు వచ్చేసి అక్కడ కిరాయికి ఉండటం, అక్కడ కిరాయికి ఉండి అక్కడ షెడ్లో గిల్లో పనిచేస్తూ, ఎవడో మెకానిక్ దగ్గర పనిచేస్తూ, లేదా టీ షాప్లలో వాటిలో వీళ్ళు పనిచేస్తూ చిన్నగా ఏదో లేదా ఒక చిన్న టీ షాప్ పెట్టుకోవడం కానీ, లేదా ఒక పంచర్ షాప్ పెట్టుకోవడం కానీ, ఇట్లా ఏదో ఒకటి చేస్తూ వాళ్ళు అక్కడ స్థానికంగా ఉన్న కమ్యూనిటీలో వాళ్ళు ఏకమైపోయేసి ఆ కమ్యూనిటీ ద్వారా, ఈ కమ్యూనిటీ ఎట్లా ఉంటుందంటే ఆ కమ్యూనిటీ అది ఏ దేశస్తుడైనా పర్వాలేదు, వాళ్ళ కమ్యూనిటీ అయితే వాళ్ళకి చాలు, ఆటోమేటిక్గా వాళ్ళ సెక్యూరిటీ చేసేస్తారు. కానీ మన హిందువులై ఉండి ఇక్కడ చాలామంది హిందూ ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే వాళ్ళ Vote Bank అంటే వాళ్ళు గెలవడం, కేవలం వాళ్ళు గెలవడం కోసం మాత్రమే ఇటువంటి పనులు చేస్తున్నారు. దేశాన్ని పణంగా పెట్టి, దేశ భద్రతను పణంగా పెట్టి ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. ఇటువంటి వాటిని కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి. గుర్తించేసి ఇటువంటి ఓటర్లను తీసేయడంతో పాటు ఇక్కడ ఉన్న వారందరినీ ఎంత వీలైతే అంత త్వరగా వారి వారి దేశాలకు పంపించడం చాలా ఉత్తమం. లేకపోతే రాబోయే కాలంలో, రాబోయే రోజులు, సంవత్సరాలలో ఇది చాలా దేశ భద్రతకు, దేశంలో అంతర్గత కలహాలకు ఇటువంటి వారు చాలా కీలకం అవుతారు. సో ఇది ఆలోచించి కేంద్ర ప్రభుత్వం తగిన నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి వాటిపై దృష్టి పెట్టాలి. కేవలం Vote Bank అనేది గెలుపోవటంలో సంబంధించినది, ఇవాళ మీరు కాకపోతే ఇంకో గవర్నమెంట్ వస్తుంది. కానీ ఇలా ఇష్టం వచ్చినట్టుగా విచ్చల విడిగా మన శత్రు దేశాల నుంచి వచ్చిన వారికి అన్ని రకాలుగా పౌరసత్వం ఇవ్వటం కానీ, ఈ రేషన్ కార్డులు ఇవ్వటం, ఈ ఎలక్ట్రికల్ ఓటర్ ఐడి ఇవ్వటం, ఇవన్నీ ఇవ్వటం వల్ల ఇక్కడ నివసిస్తున్న ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ప్రజలకి సంవత్సరాల తరబడి ఓటర్ ఐడి కార్డు రావట్లేదు, రేషన్ కార్డు రావట్లేదు, గృహాలు రావట్లేదు. ఏదైతే గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న గృహాలు ఉన్నాయో ఆ గృహాలు రావట్లేదు, డబుల్ బెడ్రూమ్ కానీ సింగిల్ బెడ్రూమ్ కానీ. కానీ వీళ్ళకు తొందరగా వస్తున్నాయి అనేది చాలా వినికిడి జరుగుతుంది. చాలా జరిగినాయి కూడా, అటువంటి జరిగినాయి కూడా. ఇవన్నీ లెక్కలు తీస్తే, గవర్నమెంట్ లెక్కలు తీస్తే అసలు ఎవడెవడికి ఈ డబుల్ బెడ్రూమ్ వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి అనేది లెక్కలు తీస్తే, ఎవరెవరికి లోన్లు వస్తున్నాయని లెక్కలు తీస్తే, ఈ ప్రభుత్వం ఇప్పుడు మైనార్టీకి ఇస్తున్నటువంటి ఏదైతే లోన్లు ఉన్నాయో ఆ లోన్లలో ఎవరెవరు ఉన్నారు, ఇప్పుడు ఆల్రెడీ స్థానికంగా ఉన్న దేశంలో పుట్టినటువంటి ఎవరైతే ఉన్నారో, దేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో, ఫస్ట్ నుంచి ఉన్న ముస్లింలు వాళ్ళకి వస్తే మనకు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ కోసం వాళ్ళ సంక్షేమం మన బాధ్యత అది. కాకుండా అట్లా కాకుండా ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి, మన శత్రు దేశాల నుంచి వచ్చినటువంటి ముస్లింలకు ఇవ్వాలంటాం అది కరెక్ట్ కాదు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. ఇటువంటి వాటి మీద పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకొని ఎంక్వైరీ చేసి ఇవన్నీ సాల్వ్ చేయాలని కోరుతున్నారు.